ఇప్పుడు సోషల్ హాస్టల్లోకి వెళ్ళడానికి మన విద్యార్థి నాయకత్వం వెనక ముందు ఆడుతుంది. మంచి సౌకర్యాలు ఉన్న చోట ఉండడానికి ప్రయత్నం చేస్తుంది. మరి మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, మీరు ఎక్కడ ఉంటారో, కానీ పేద పిల్లలు సోషల్ హాస్టల్లో ఉంటారు. ఆ పేద పిల్లలు ఏం తింటున్నారు, క్వాలిటీ ఎలా ఉంది, సమస్యలు ఎలా ఉన్నాయి మనకు అర్థం కావాలంటే మనం ఒక వారం రోజులు అక్కడనే వెళ్ళి ఉండాలి. అప్పుడే ఈ అన్న మా కోసం వచ్చాడు అని మన మీద వాళ్ళకి నమ్మకం ఏర్పడి మనం పోరాటం చేస్తే మనతో వస్తారు. అట్లే ఫీజ్ రియంబర్స్మెంటు, స్కాలర్షిప్ సమస్య తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నేను యూనివర్సిటీలో ఉన్నాను, కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నాను. ఒక ఆర్ట్స్ కాలేజీలో ఒక 4 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి గవర్నమెంట్ ఇవ్వాల్సి. ఒక నిరవధికమైన కార్యక్రమం తీసుకోమని చెప్తున్నా మన సంఘాలకి. నేను మీతో పాటు కలిసి వస్తా, నిరవధికమైన కార్యక్రమం తీసుకోండి అని చెప్తున్నా. అంటే కాలేజీకి రావాలి. మొట్టమొదలు విద్యార్థి సంఘం నాయకుడు అంటే రెగ్యులర్ కాలేజీకి వెళ్ళాలి, క్లాసులు వినాలి. వామపక్ష విద్యా సంఘాల నాయకులు నువ్వు క్లాసులోకి వెళ్తేనే కదా క్లాసులో ఉండే ఇతర పిల్లలతో నీకు స్నేహం ఏర్పడేది. కానీ క్లాసులకు రాకుండా ఎగ్గొట్టడంలో నెంబర్ 1లో ఉన్నారు మనోళ్ళు. క్లాసులకు రావాలి, పిల్లల్ని స్నేహం చేసుకోవాలి, హాస్టల్కి వెళ్ళాలి, స్నేహం చేసుకోవాలి, ఒక కరపత్రం వేయాలి, వాళ్ళను ఎడ్యుకేట్ చేయాలి. నీ స్కాలర్షిపే రాలేదు, నీ ఫీజు రియంబర్స్మెంటే రాలేదు, కలిసి పోరాటం చేద్దాం, మేము ఉన్నాం నీ వెనుక రండి అని రోజు ఒకరోజు ధర్నా చేయాలి, ఒకరోజు ర్యాలీ చేయాలి, ఒకరోజు కరపత్రం పంచాలి, ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టాలి, ఒకరోజు సభ పెట్టాలి, ఒకరోజు చలో పిలిపివ్వాలి, దిగ్బంధం చేయాలి, అరెస్ట్ చేస్తారు, మళ్ళీ రావాలి, వారం రోజులు గ్యాప్ ఇవ్వాలి, మళ్ళీ మొదలు పెట్టాలి. చికాకు కనిపించాలి గవర్నమెంట్. కానీ మనోళ్ళు ఎట్లా తయారయ్యారంటే ఒక్కరోజు బంద్ కాదు. తర్వాత పోరాటం అనేది నిరవధికమైనది. ఈ ప్రాసెస్ నడవాలి. నడిచినప్పుడు మనతో విద్యార్థులు ఉంటారు. ఒక 4 కోట్లు పెండింగ్ ఉన్నప్పుడు.